హాయ్ హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను వీడియో తీస్తున్నా, లైవ్లోకి వచ్చిన ఫ్రెండ్స్ చూడండి. రైతు కష్టాలు ఎట్లుంటాయి, రైతు కుటుంబం ఎట్లుంటుంది. చాలా వర్షం వస్తూ ఉన్నది, రైతు సమస్యలు చూడండి. మా ఇంటి ముందటనే ఇది ఉన్నది ఫ్రెండ్స్, చూడండి ఎంత ఇబ్బంది ఉన్నదో, ఎంత పెద్ద వర్షం పడుతూ ఉన్నది. రైతుల కష్టాలు చూడండి. లైవ్లో చూసి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎట్లుందో, చూడండి ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో. రైతు కష్టాన్ని ఎవరు పూరించలేరు, మన అందరూ తెలుసు. కాకపోతే రైతుకు ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి. చేస్తే మీ సపోర్ట్ కూడా ఉన్నట్లు లెక్క. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బంది, అకాల వర్షం వచ్చేసి రైతులకు ఎంత ఇబ్బంది అవుతూ ఉందో. మనం బియ్యం కొనుక్కుంటూ ఉంటాం రెండు నెలలు ఇంచుమించు. ఈ ఇప్పుడు ఇప్పుడు నేను చూపెట్టే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సన్న బియ్యం ఫ్రెండ్స్ అవి. కాకపోతే ఏంటంటే అకాల వర్షాలు వచ్చినప్పుడు కూడా రైతులకు ఇబ్బంది అవుతూ ఉంటాయి. మళ్ళీ ఈ బియ్యమే మనకు మిల్లులోకి పోతే వస్తూ ఉంటాయి. మనకు వచ్చేటప్పుడు ఏమనుకుంటాం, మనం కొద్దిగా అటున్నాయి ఇటున్నాయి అనుకుంటాం. ఫ్రీగా వచ్చే వాటికి కూడా మనం ఇబ్బంది పెట్టొద్దు, ఇబ్బంది పడొద్దు ఫ్రెండ్స్. ఇందాక దొడ్డు బియ్యం వచ్చేది, ఈ రెండు నెలల కంటే సన్న బియ్యం వస్తున్నాయి. కాకపోతే అందరం కూడా అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. ఏ గవర్నమెంట్ అయినా, రేపు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, రేపు తెలంగాణ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా, ఇంకోసారి బిఆర్ మన బీజేపీ గవర్నమెంట్ వచ్చినా కానీ పేద ప్రజలకు నాణ్యమైన వసతులు కావాలి. అయినా కానీ మొత్తం ఇచ్చేసి సోమరిపోతం చేసేదానికంటే ఈ సన్న బియ్యం ఒకటి ఇచ్చేసి విద్య విద్యాపరంగా ఏదైనా చేసి వైద్యపరంగా చేస్తే ఈ మూడు చాలు జనాలకు అందరికీ. ఈ మూడైతే ఫ్రెండ్స్ చాలా మంచిగా నా ఆలోచన, మీరు చెప్పండి. లైవ్ చాలా రోజుల తర్వాత, సంవత్సరం తర్వాత లైవ్ పెట్టిన ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే నా ఆరోగ్యరీత్యా నేను ఏం చేసుకోలేదు, ఎన్ని రోజులు చేయలేదు, సంవత్సరం అవుతుంది హెల్త్ పరంగా. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఎందుకంటే నేను పల్లెటూరు స్థాయిలో ఉన్నా కాబట్టి నేను చూపెట్టగలుగుతానా, మీరు అనేత భావించొద్దు. సిటీలో ఉండేటాళ్ళు కూడా ఉంటారు, కాకపోతే మీకు ఈ కష్టాలు తెలియదు కాబట్టి చూపెడతాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు మీరు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నీకే బాధలు తెలుసా మాకు తెలియదా అంటే మీకు తెలుసు, నాకు తెలుసు బాధలు. కాకపోతే పల్లెటూరులో రైతుల కష్టాలు ఎట్లుంటాయని నేను చూపెడతా ఉన్నా, మీరు అర్థం చేసుకోండి. చూడండి లైవ్ పెడతాను కదా, ఎంతమంది చూసారో ఏం కథ కానీ నాకు తెలియదు, కానీ వర్షం పడతా ఉన్నది, నేను గొడుగు పెట్టుకుని ఇట్లా లైవ్ చేస్తూ ఉన్నా. చూడండి ఇగో ఎంత పోతా ఉందో.
చూడండి, చూసి మీరు లైక్ చేయండి. ఆ లారీ వచ్చింది, ఆ లారీ ముందు పోయే పరిస్థితి లేదు. ఆ లారీ కింద దాచుకుంటారు రైతులు, రైతులు అమ్మాలి వాళ్ళు. రైతు కష్టాలు ఎవరు పూరించలేరు. అలాగే మన జరిగిన పుల్వామా దాడిలో, పెహల్గాం దాడిలో, సారీ పెహల్గాం దాడిలో మన సైనికులు ఎంత వీరోచితంగా ఎంత పోరాటం చేసిర్రు, మనోళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది కూడా మన మన దేశ రక్షణ కోసం కూడా నాలుగు రోజులు ఫైటింగ్ చేసినాం మన దేశం తరపు నుంచి. అంత సానుకూలంగా వచ్చింది. అవతల ప్రజలు ఇప్పుడు మన మన భారతదేశం ఉద్దేశం ఏంటంటే సామాన్య ప్రజలను మనం ఎవరు కూడా ముట్టుకోలేము, మన శాంతియుత దేశం మనది. కాబట్టి అవతల పాకిస్తాన్ దేశంలో పేద ప్రజలకైతే సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా, మిలిటరీకి ఇబ్బంది పడుకోకుండా ఓన్లీ మన ఉగ్రవాదుల స్థావరాలనే మనం ధ్వంసం చేసాము. అది నేను అనుకుంటానా అనుకుంటానా కూడా అనుకుంటా కూడా నేను మీకు కూడా తెలుసు ఆ సంగతి. అంత శాంతి కాముక దేశం మనం. మన అన్నం పెట్టే చేయగానే మన దేశాన్ని అన్నం గుంజుకునే చేయి కాదు మనది. మన దేశం తరఫున అంతా మనం మంచిగా ఉంటాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఎంత ఇబ్బంది పడుతూ ఉంటాం రైతులు. వర్షం పడుతూనే ఉంది, అకాల వర్షం వచ్చింది. రైతులకు ఎంత ఇబ్బంది ఉంటుంది, మామూలు ఇబ్బంది ఉండదు. నమస్తే నమస్తే అన్న. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బంది అందరికైతే ఇబ్బంది అనిపిస్తుంది, కానీ సరే ఎవరి ఇబ్బంది వాళ్ళకు ఉంటుంది. రైతు కష్టాలు ఎట్లుంటాయని మీకు తెలియ చూపెడతాను అంతే తప్పగానే మిమ్మల్ని కించపరిచినట్టు కాదు, మీ మనోభావాలు దెబ్బతీసినట్టు కాదు అని కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే మా ఇంటి ముందటే ఉంటుంది కాబట్టి నాకు కూడా ఎద్దు లేదు, వ్యవసాయం లేదు. కానీ రైతులు మస్తు కష్టపడతారు కాబట్టి ఆ కష్టం ఏందో వాన ఎట్లుంటుంది అనేది మీకు చూపెడుతున్నా ఫ్రెండ్స్, అంతే తప్ప కానీ ఏం లేదు. మన అందరం కూడా సమానమే. భారతదేశం గొప్ప దేశం, ఆ దేశంలో పుట్టుడు మన గర్వకారణం.
అది చూడనట్టు రెడ్ కార్ పోతా ఉంది. ఆయన ఇబ్బంది పడకుండా పడకుండా పోతా ఉన్నాడు. అది మొత్తం దిగబడ్డది ఇంతసేపు ఆ లారీ అనుకుండది.